ఆహ్, మిమ్మల్ని రాముడు అని ట్యాగ్‌ని యాక్సెప్ట్ చేస్తారా? కృష్ణుడు అనే ట్యాగ్‌ని యాక్సెప్ట్ చేస్తారా?
కృష్ణుడు అంటే పూర్తిగా కృష్ణుడి కాదు, రాముడు అంటే పూర్తిగా రాముడి కాదండి. రామకృష్ణ అంటే కరెక్ట్ సెట్ అవుతుంది ఏమో నాకు.
<laughs>
నిజంగానే మీకే ఛీ, అలా కాదు, ఏదో సరదాగా ఉందని చెప్పి చెప్పాను తప్ప I'm not అంత నేను I'm not అంత కృష్ణుడు అంత రొమాంటిక్ అయితే కాదండి నేను. బట్ అలానే రాముడు అంత సిన్సియర్ గా అంత రాముడు అంత కూడా కాదు అంటే రాముడిని అని కూడా చెప్పలేను నేను. బట్ భరణిగా మంచిగా ఉండడానికి I try my best.
Super.
అంటే నేను అంటే ఎవరికి నచ్చుతానో ఎవరికి నచ్చలేదో తెలియదు. డెఫినెట్ గా ప్రతి మనిషి అందరికి నచ్చాలని లేదు, అందరికి నచ్చకూడదని లేదు. నేను మా అమ్మకి ఏ రోజు కూడా మా అమ్మ చేత రే ఏంట్రా నువ్వు అని అనిపించుకోకుండా, మా అమ్మ చేత తిట్లు తినకుండా మంచిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను నేను. అలాగే my mentor, my గురువు డెఫినెట్గా అంటే అలాంటి మనిషి మన లైఫ్లో దొరక, నాగబాబు గారు లాంటి మనిషి మన లైఫ్లో దొరకడం కూడా చాలా అదృష్టం అది. Because ఆయన పరిచయం తర్వాత చాలా చేంజెస్ జరిగాయి నా లైఫ్లో. నేను the way treating people, మనుషుల్ని ట్రీట్ చేసే విధానం కానీ, నా ఫ్యామిలీ మెంబర్స్ని ట్రీట్ చేసే విధానం కానీ, రెస్పాన్సిబిలిటీస్ కానీ, అన్ని కేరింగ్ కానీ, హెల్త్ హెల్త్ కానీ, హెల్త్ విషయం కానీ, everything there are so many changes ఆయన.
రెస్పాన్సిబిలిటీస్ కానీ, కేరింగ్ గాని, అర్నింగ్స్ సేవ్ చేసుకోవడం గాని.
Because ఈ ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను I'm giving a big salute for my guru, my mentor Nagababu sir.
Super. Favourite actress ఎవరు?
టీవీలో అండి, బిగ్ స్క్రీన్ మీద
నాకు టీవీలో యాక్ట్రెస్ కావాలి, బిగ్ స్క్రీన్.
బిగ్ స్క్రీన్ మీద వన్ అండ్ ఓన్లీ సావిత్రి గారు అండి. అంటే శ్రీదేవి గారు అంటే చాలా ఇష్టం నాకు, అంటే ఆవిడ చేసిన పెర్ఫార్మెన్స్ చాలా ఇష్టం. బట్ సావిత్రి గారు అంటే నేను ఫిదా. నేను పాత సినిమాలన్నీ నేను అదే మాయాబజార్ అయితే ఎన్నిసార్లు చూసుంటానో నేను అసలు. ఆ episode, last episode, marriage episode అయితే ఏమి ఆర్టిస్ట్ అండి బాబు ఆవిడ, బాబోయ్. నమస్తే సావిత్రి గారు, నమస్కారం అండి సావిత్రి గారు, వాణిశ్రీ గారు. అంటే ఒక్కొక్క ఒక్కొక్క తరం అది అంతే. ఆవిడ ఎంత పెద్ద మంచి ఆర్టిస్ట్ వాణిశ్రీ గారు. టీవీ టీవీకి వస్తే మాత్రం నేను టాప్ దీంట్లో ఉండేది నేను I just love to work and I respect Haritha garu. They try to grab the attention of the audience. టీవీకి ఏమైపోద్దంటే ఒక బ్లాక్లో పది మంది ఆర్టిస్టులు ఉంటారు. పది మంది ఆర్టిస్టులు ఉన్నప్పుడు ఎవరు డైలాగ్స్ ఉంటాయో, ఎవరి ఎవరి పని ఏంటో మనకు తెలియదు. బట్ ఆడియన్ అటెన్షన్ అనేది గ్రాబ్ చేయడం చాలా కష్టం.
హ్మ్.
బట్ వీళ్ళిద్దరూ, హరిత గారు ఒకరు, జ్యోతిరెడ్డి గారు ఒకరు, కొంతమంది అంటే నేను వాళ్ళిద్దరిని మిగిలిన వాళ్ళు నేను తక్కువ చేయట్లేదు, నేను అందరూ all very good performers. But నేను వీళ్ళతో కొన్ని ఎక్కువ ప్రాజెక్ట్స్ చేశాను కాబట్టి, నా ఫస్ట్ ప్రాజెక్ట్ మే అంటే పెద్ద మెగా ప్రాజెక్ట్ హరిత గారితో చేశాను కాబట్టి హరిత గారితో చాలా మంచి సీన్స్ చేశాను. అలాగే జ్యోతిరెడ్డి గారితో కూడా.
అలాగే అందరూ మంచి ఆర్టిస్ట్, బట్ వీళ్ళిద్దరూ terrific artist and they love their work.
Super. Number of films చేశారు, Nandi awards, number of awards. ఒక ఫిలింలో ఏమైనా మీకు ఇష్టమైన కొన్ని డైలాగ్స్ మా కోసం.
మూవీస్లో పెద్ద డైలాగ్స్ నేను అంటే పెద్ద డైలాగ్ సీరియల్ స్రవంతిలో చెప్తా.
సీరియల్ అయినా. స్రవంతి. హా.
అమ్మాయిని కాఫీ పెట్టమంటాను. లోపలికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళి ఆ లైటర్ కొట్టే ప్రాసెస్లోనే అమ్మాయికి చిన్న డౌట్ వస్తుంది, ఆగుతుంది. కిచెన్లో మొత్తం గ్యాస్ స్మెల్ వస్తుంటుంది. వీడు ఆల్రెడీ గ్యాస్ ఓపెన్ చేస్తాడు, గ్యాస్ మొత్తం లీక్ అయిపోయింది. అమ్మాయి లైటర్ కొడితే బ్లాస్ట్ అయిపోద్ది. సో డౌట్ వచ్చి ఆపుతుంది. డౌట్ వచ్చి ఆపితే వీడు ఏం చేస్తాడు, ఒక్కొక్క డోర్ క్లోజ్ చేసేస్తాడు. మొత్తం డోర్లన్నీ క్లోజ్ చేస్తే వద్దు నన్ను చంపొద్దంటే మొత్తం డోర్స్ అన్ని క్లోజ్ చేసి బయట నుంచి వచ్చి కిటికీ దగ్గరకు వస్తాడు. విండో ఓపెన్ చేస్తాడు. విండో బయట వీడు ఉంటాడు, కిచెన్లో అమ్మాయి ఉంటుంది, గ్యాస్ మొత్తం ఉంటుంది. అమ్మాయి దండం పెడుతుంటది, వద్దు నన్ను చంపొద్దు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను కావాలంటే నన్ను చంపొద్దు, మా అమ్మ నాన్న చాలా బాధపడుతుంది బాధపడుతుంటది. వీడు అగ్గిపుల్ల కొట్టి అలా పెడతాడు కిటికీ దగ్గర, లోపలికి వేస్తే బ్లాస్ట్ చచ్చిపోద్ది లోపలికి. అగ్గిపుల్ల అలా పెడతాడు, ఎపిసోడ్ బ్యాంగ్ అండి.
అయ్యో వేశారా వేయలేదా, ఏంటి పరిస్థితి?
Episode bang. Next నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చి కూర్చుంటే ఊతాడు అగ్గిపుల్ల, ఊది ఊది పడేసి వెళ్ళి డోర్ తెస్తాడు.
ఆ.
భయపడ్డావు కదా స్రవంతి, నువ్వు భయపడ్డావు, నువ్వు భయపడ్డమే నాకు కావాలి స్రవంతి. ఎవరికి తెలియని గమ్మత్తైన విషయం నీకు మాత్రం చెప్తాను, నీ మనసులో పదిలంగా ఉంచుకో. You take Mother's Day, you take Mother's Day. తల్లే ప్రత్యక్ష దైవం అంటారు. అలాంటి తల్లిని దైవంగా చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు స్రవంతి? లేరే. Then there is no meaning of Mother's Day. You take Father's Day. Sravanthi, ఇప్పుడున్న ఈ జనజీవన స్రవంతిలో ఎవరు ఎవరికి తండ్రో ఖచ్చితంగా చెప్పలేం కదా. కొంచెం వినడానికి బాధగానే ఉంటుంది, కానీ అదే నిజం. Then there is no meaning of Father's Day. You take Friendship Day. ఏ స్వార్థం లేకుండా జీవితాంతం మనతో పాటు నడిచేవాడే నిజమైన స్నేహితుడు అంటారు. అలాంటి స్నేహితులు ఎంతమంది ఉన్నారు స్రవంతి? లేరే. Then there is no meaning of Friendship Day. You take Independence Day. Independence Day Sravanthi, ఈ దేశానికి స్వాతంత్రం తేవడానికి ఎంతో మంది ప్రాణాలు అర్పించారు. అలాంటి దేశం కోసం ఇప్పుడు ప్రాణాలు ఇవ్వడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? లేరే. ఉదయాన్నే లేచామా, జెండా ఎగరేసాం, చాక్లెట్ తిన్నామా, అయిపోయా. ఇదా? Then there is no meaning of Independence Day. కానీ ఫూల్స్ డే, ఏప్రిల్ ఫస్ట్, ఈరోజు ఎవరో ఒకరిని చాలా సిన్సియర్గా ఫూలించడానికి ట్రై చేస్తారు. ఈరోజు ఏప్రిల్ ఫస్ట్, ఏప్రిల్ ఫూల్. అలా చూస్తావేంటి స్రవంతి? ఏ నీ చూపు భాష నాకు అర్థమైంది లే.
Wow! Super sir.
అంటే అలా అలా ఉంటే అది ఫ్లో కూడా భలే ఉండేది. రైటర్ డైలాగ్ రైటర్ త్యాగరాజ్ గారు అని చెప్పి అద్భుతమైన డైలాగ్స్ రాశారు. అంటే అన్ని కుదిరేయండి ఆ- ఆ సీరియల్కి. అమ్మాయి కూడా డెబ్యూ ప్రాజెక్ట్ మీనాకి, నందకిషోర్ కూడా మంచి పేరు వచ్చింది ఆ హీరో క్యారెక్టర్కి, మన శశికి ఫ్రెండ్కి మంచి పేరు వచ్చింది, శేఖర్ ఛత్రపతి శేఖర్కి మంచి మంచి పేరు వచ్చింది. అంటే అన్ని కుదిరే ఆ సీరియల్కి.
సూపర్. వైఫ్ గురించి, పిల్లల గురించి.
నేను మేనరికం చేసుకున్నానండి. అంటే అమ్మ తమ్ముడు కూతుర్ని. అమ్మాయి B S c computers graduate, house wife, very good wife. అంటే నాలాంటి పౌరంబోకుడికి దొరికిన ఒక మంచి పద్ధతైన ఇల్లాలు, భర్తే ప్రాణంగా పిల్లలే ప్రాణంగా ఉండే ఒక వైఫ్. ఇంకా అంతకు మించి నేను ఏం చెప్పగలను? ఆ అమ్మాయికి మంచి జరిగిందో నాకు మంచి జరిగిందో పెళ్లి చేసుకోవడంలో ఆలోచిస్తే ఒక రకంగా నాకే మంచి జరిగింది అనుకుంటా. లేదంటే వేరే అమ్మాయి అయితే నన్ను, అంటే నేను నా నేను చేసిన పనులకి ఈ ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్కి ఇవన్నీ ఉన్నాయి కదా నా లైఫ్లో, వేరే వాళ్ళు అయితే కొంచెం ఇబ్బంది పడేవారు. బట్ దీని అన్నిటికీ నిలబడింది, తీసుకొచ్చింది.
బాగా.
బట్ కిడ్స్ నా పిల్లలు ఇద్దరు కూడా బాగా చదువుకున్నారు, వాళ్ళు బాగా సెటిల్ అయ్యారు లైఫ్లో.
మ్యారేజెస్?
ఇంకా టైం ఉంది కదా.
సూపర్. అలాంటి అమ్మకి అంటే ఫోన్ ఏ టైంలో ఉన్నా లేకపోయినా భరణి గారి దగ్గర ఎక్కడ ఎలాంటి షెడ్యూల్లో ఉన్నా ఏ టైం అయినా ఆఫ్టర్నూన్ మాత్రం ఖచ్చితంగా అమ్మకి కాల్ చేసి తిన్నారా అని అడుగుతారంట.
<laughs>
ఏంటి అది?
ఫాదర్ చనిపోయినప్పుడు ఇంకా ఎవరు సెటిల్ అవ్వలేదు లైఫ్లో. ఆవిడ ఆయన సిస్టర్కి ఒక్కరికే మ్యారేజ్ చేశారు. అప్పటికి ఇంకా మేము అంటే ఇది ఇది ప్రపంచం అని చెప్పి తెలియదు ఇంకా. లక్కీగా మా అన్న జాబ్లోకి వెళ్ళాడు. సో ఒక హ్యాప్ ఏ బాధ్యతలు లేకుండా మేము ఇలాగే ఉండాలని చెప్పి రుద్దుకుండా వాళ్ళు, I can't say they are very rich, వాళ్ళకున్న దాంట్లో మాకు ఎప్పుడు ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్న వాళ్ళు. సడన్గా ఫాదర్ చనిపోయేటప్పటికి అన్నకి జాబ్ పరంగా వేరే చోట ఉన్నాడు, చెల్లికి మ్యారేజ్ అయిపోయింది కాబట్టి తను తన ఫ్యామిలీ బావగారు వాళ్ళతోటి, అమ్మ నేనే కదా. ఇంకప్పుడు అమ్మ నాతోనే ఉండాలి. అంటే డాడీ చనిపోయిన దగ్గర నుంచి నైంటీ ఫోర్ అంటే thirty one years, thirty one years నాతోనే ఉందమ్మ. తను ఇప్పుడు అంటే ఏదో తనకున్న దాంట్లో ఫాదర్ ఏదో సంపాదించిన దాంట్లో అందరినీ వాళ్ళ నలుగురు తమ్ముళ్ళు చూసుకున్న దాంట్లో ఏ రోజు కూడా నాకు ఇది లేదు అని ఎప్పుడు అనిపించలేదు. అంటే ఏ రోజు కూడా నన్ను ఆకలితో పడుకోనివ్వలేదు ఆవిడ.
అండ్ ఒక అంటే అది నేను డెసిషన్ తీసుకున్న ప్రతిసారి అది రాంగ్ డెసిషన్ రైట్ డెసిషన్ నేను చెప్పలేను, కానీ ఒక పిల్లర్లా నిలబడిపోయింది ఆవిడ. ఆవిడ స్ట్రాంగ్, మెంటల్లీ స్ట్రాంగ్గా నేను చెప్పలేను, బట్ నా దగ్గరకు నా విషయం వచ్చేటప్పుడు పర్టికులర్ నా విషయం వచ్చేటప్పటికి ఆవిడ మెంటల్లీ స్ట్రాంగ్గానే బిహేవ్ చేసేది నా దగ్గర. నేనున్నాను నీకు అన్నట్టు బిహేవ్ చేసేది. ఇది ఇది కావాలి, ఇది అవసరమైంది అని చెప్పండి ఏదో రకంగా తెచ్చేసేది. అది ఎలా తెచ్చేదో తెలిసేది కాదు, మేబీ తర్వాత తెలిసేది. తను గోల్డ్ ఏదైనా పెట్టేసి తెచ్చేదో, తను ఎవరి దగ్గర హ్యాండ్ లోన్ కింద తీసుకుని తెచ్చేదో తెలిసేది కాదు. కానీ బట్ ఇది లేదు అన్నమాట నోట్లోంచి ఎప్పుడు రాలేదు. అంటే నా జన్మనిచ్చిన తల్లే అలా ఉంటుందని నేను అనుకున్న, తల్లులందరూ అలాగే, అందరమ్మలు అలాగే ఉంటారు అను అనుకుంటా నేను. మేబీ ఆవిడ వలన నేను I respect. అందుకే నా లేడీస్ అంటే నాకు చాలా respect. That is the reason maybe my mother. Sorry నాకు,
Super.
she a great woman, చాలా మంచి అమ్మ. అదే అమ్మలందరూ మంచోళ్ళండి. నాకు ఇంకొంచెం ఇంకా ఎక్కువ మంచి అమ్మ దొరికింది నాకు.
ఒక చిన్న భరణి సార్ని చూసాం ఇప్పుడు.
<laughs> సారీ మంజుష గారు, కొంచెం నేను కంట్రోల్ చేసుకు కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కంట్రోల్ అవ్వలేదు.
సార్ అది సారీ. కానీ సెట్లో ఉన్న వాళ్ళందరికీ కళ్ళంట వాటర్ వచ్చింది.
మీ కళ్ళ నీళ్ళు వచ్చి ఇంకా అది ఇంకా ఆపుకోలేకపోయాను నేను.
నాకు వచ్చింది.
అమ్మ కదా,
అమ్మ. సో వాళ్ళ తర్వాతే ఏ ప్రపంచమైనా.
అంతే అంతే, it's true.
<chuckles> true.